ఓ బడా స్మగ్లర్ కడప కేంద్ర కారాగారాన్ని అడ్డాగా చేసుకుని యథేచ్ఛగా ఎర్రచందనం అక్రమ రవాణా కార్యకలాపాలు సాగిస్తున్నారు. మామూళ్లకు అలవాటు పడ్డ జైలు అధికారులు స్మగ్లర్కు సదుపాయాలు కల్పించడంతో పాటు సెల్ ఫోన్లు అందించినట్లు తేలింది. కడప జైల్లో అవినీతి, అక్రమ దందా, స్మగ్లర్ల కార్యకలాపాలపై విచారించి ప్రాథమిక నివేదిక ఆధారంగా ఏడుగురు జైలు అధికారులను సస్పెండ్ చేశారు. ఎర్రచందనం స్మగ్లర్ నుంచి ఎనిమిది సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. మూడు ఫోన్లను కడప రిమ్స్ పోలీసులకు అప్పగించగా ఎవరెవరితో మాట్లాడారనే కోణంలో విచారిస్తున్నారు.
వైఎస్సార్ కడప జిల్లా చాపాడు మండలానికి చెందిన అంతరాష్ట్ర బడా స్మగ్లర్ జాకీర్ జిల్లా నుంచి ఎర్రచందనాన్ని తమిళనాడు, కర్ణాటకకు తరలించి కోట్లు వెనకేసుకున్నాడు. సోదరులైన జాకీర్, లాల్ భాషా, ఫక్రుద్దీన్ ఎర్రచందనం స్మగ్లర్లు కాగా రెండేళ్ల కిందట అరెస్టై కడప జైల్లో ఉన్నారు. జైలు నుంచే జాకీర్ ఎర్రచందనం కార్యకలాపాలు సాగిస్తున్నారు. అందుకు కడప జైలు అధికారులు, సిబ్బంది సహకరించి సెల్ఫోన్లు సరఫరా చేశారనే ఆరోపణలు ఉన్నాయి. సెల్ఫోన్లు అందించినందుకు సిబ్బందికి పెద్ద మొత్తంలో డబ్బు ఇచ్చినట్లు తేలింది. నెల రోజుల కిందట కడప జైలుకు వచ్చిన జైళ్ల శాఖ డీజీ అంజనీ కుమార్ దృష్టికి సెల్ఫోన్ల వ్యవహారం రాగా విచారణకు ఆదేశించారు. రాజమండ్రి జైలు డీఐజీ రవికిరణ్ వారం పాటు విచారణ జరిపారు. నాలుగు నెలల నుంచి జాకీర్ ఫోన్లు మాట్లాడుతున్నట్లు విచారణలో తేలింది. వాయిదాలకు కోర్టుకు వెళ్లినప్పుడు కుటుంబ సభ్యులు, అనుచరులకు జాకీర్ సెల్ఫోన్ల విషయమై సూచనలు చేసినట్లు గుర్తించారు. అనుచరులు జైలు బ్యారక్ లోపల సెల్ఫోన్ పడేలా విసరగా జైలు సిబ్బంది వాటిని జాకీర్కు అందిస్తున్నట్లు డీఐజీ ప్రాథమిక విచారణలో తేలింది. సెల్ఫోన్లు అందజేసినందుకు దాదాపు ఏడు లక్షల వరకు సిబ్బందికి ముట్టజెప్పి ఉంటాడని ప్రాథమిక అంచనా. ఏడాది కిందట పోట్లదుర్తిలో దొరికిన మూడు కోట్ల విలువైన ఎర్రచందనం దొంగలను కర్ణాటకలోని కటిగనహల్లి మీదుగా విదేశాలకు తరలించేలా ప్రణాళిక రచించింది కడప జైలులోని సోదరులేనని తేలింది. అప్పట్లో పోలీసులు విచారణను మమ అనిపించారు. దీంతో జాకీర్ జైలు నుంచే దందా సాగించాడు. ప్రాథమిక నివేదిక ఆధారంగా వరుసగా రెండు రోజుల్లో ఏడుగురు కడప జైలు సిబ్బందిని సస్పెండ్ చేస్తూ డీజీ అంజనీ కుమార్ ఉత్తర్వులిచ్చారు. సస్పెండ్ అయిన వారిలో ఇద్దరు కడప జైలు డిప్యూటీ సూపరింటెండెంట్లు గోవిందరావు, రమేష్, ఇద్దరు జైలర్లు కమలాకర్, రఫీ, ముగ్గురు జైలు వార్డెన్లు అప్పారావు, నారాయణరావు, వర్మ ఉన్నారు. మరికొందరిపై వేటుకు అవకాశముందని జైలు అధికారులు భావిస్తున్నారు. కడప కేంద్రంగా ఉన్న రాయలసీమ జైలు శాఖ డీఐజీగా రాజమండ్రి డీఐజీ రవికిరణ్ కు అదనపు బాధ్యతలు అప్పగించారు. ప్రస్తుతం ఆ బాధ్యతలను కడప జైలు సూపరింటెండెంట్ రాజేశ్వరరావు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు అతన్ని తప్పించి రవికిరణ్ కు బాధ్యతలు అప్పగించారు. జైలు సూపరింటెండెంట్పై ఆరోపణలు రావడంతో విచారణ సాగుతోంది.